ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి సంబంధించినటువంటి రహస్యాల గురించి తెలుసుకుందాం. వారి యొక్క జీవిత ప్రయాణం ఏ విధంగా ఉంటుంది, పుట్టుక నుండి మరణం వరకు వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే కుంభరాశి వారు ఈ రాశిలోనే వారు ఎందుకు పుట్టారు, కారణం ఏంటి, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారి యొక్క మనస్తత్వం చాలా మంచిదని చెప్పుకోవాలి. నిజాయితీగా ఉంటారు, ఆదర్శప్రాయమైనటువంటి భావాలను కలిగి ఉంటారు. అలాగే బంధాలు అనుబంధాలు వీరికి చాలా ఎక్కువ. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. ఎవరైనా కొత్త వ్యక్తులు పరిచయమైతే చాలామంది ఏం చేస్తుంటారంటే పాతవారిని వదిలేస్తూ ఉంటారు. బంధువులవ్వనివ్వండి, స్నేహితులవ్వనివ్వండి, కొత్త వ్యక్తులు లైఫ్లోకి రాగానే పాతవారిని వదిలేస్తూ ఉంటారు. అంటే వారితో క్లోజ్నెస్, అంటే వారితో సాన్నిహిత్యం అనేది తగ్గిపోతూ ఉంటుంది. కానీ కుంభరాశి వ్యక్తులు ఆ విధంగా అస్సలు కాదు. ఎంతమంది కొత్త వ్యక్తులు లైఫ్లోకి వచ్చినా సరే పాత వ్యక్తులతో సత్సంబంధాలు కొనసాగిస్తూ ఉంటారు. వారి యొక్క రిలేషన్ని అస్సలు కట్ చేసుకోలేరు. ఎందుకంటే వీరికి బంధాలు అనుబంధాలు చాలా ఎక్కువ కాబట్టి. అలాగే ఇంటి భోజనం పైన అధిక ప్రీతి కలిగి ఉంటారు. ముఖ్యంగా బయటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండటం వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారి యొక్క జీవిత గమనాన్ని చూస్తే అలవాట్లను మార్చుకుని నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తూ ఉంటారు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో వీరికి ఆవేశం అధికంగా ఉండటం కారణంగా, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కారణంగా ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క లక్షణాలను మీరు మార్చుకోవటం చాలా ఉత్తమం. అయితే తమ బాధ గురించి కావచ్చు, బాధ్యతల గురించి కావచ్చు, ఇతరులకు చెప్పాలని, వారి యొక్క సానుభూతిని పొందుకోవాలని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కుంభరాశి వ్యక్తులు కోరుకోరు. బాధను ఎప్పుడూ మనసులోనే దాచుకుంటారు. కొన్ని సందర్భాల్లో ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పటం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేసి విఫలమవుతారు. అలాగే మధ్యవర్తిత్వానికి కూడా కుంభరాశివారు ఎప్పుడూ ముందుంటారు. ఇతరులకు హామీగా ఉండి కొన్ని సందర్భాల్లో చిక్కులను కొని తెచ్చుకుంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో యవ్వన ప్రాయంలో కొన్ని అవకాశాలు వీరి ముందుకు వస్తాయి. అయితే కొంతమంది కుంభరాశి వ్యక్తులు ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుని అందలం ఎక్కే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరికొంతమంది వారి యొక్క ఆవేశపూరిత నిర్ణయాల వల్ల అవకాశాలను చేజేతులా జారవిడుచుకుంటారు. అవకాశాలను జారవిడుచుకున్న వ్యక్తులు మాత్రం వీరు లైఫ్లో సక్సెస్ కావటానికి చాలా సమయం పడుతుంది. అయితే ఎటువంటి అవకాశాలు మీ ముందుకు వచ్చినా సరే ఆవేశపూరిత నిర్ణయాలు, ఏకపక్ష నిర్ణయాలు కాకుండా అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. అలాగే వీరి యొక్క జీవితంలో కుటుంబ విషయాలు ఒడిదొడుకులకి లోనవుతాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. అయినప్పటికీ బంధువులు కానీ ఆత్మీయ వర్గం కానీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరి ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. అయితే కుంభరాశి వ్యక్తులు సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల వీరికి అన్యాయం జరిగే పరిస్థితులను కూడా ఎదుర్కొంటారు. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోయే పరిస్థితులు కూడా వీరి యొక్క జీవితంలో ఉంటాయి. అయితే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్న కుంభరాశి వ్యక్తులకి అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరే అవకాశాలు ఉన్నాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రం మీకు ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి చర్చించి అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయాలు తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకి గురయ్యే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే తమ సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులను సమర్థించే మనస్తత్వం కారణంగా వీరి జీవితంలో చాలా రకాల మాటలు పడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ఈ విధంగా సొంత వ్యక్తులను సమర్థించి వారు తప్పు చేసినా కానీ వెనకేసుకుని రావటం కారణంగా పలువురిలో మీరు చెడ్డవారిగా పేరు తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. న్యాయాన్యాయాలు ఆలోచించండి. అంతేకాని సొంత వ్యక్తులు పరాయి వ్యక్తులు అని ఆలోచించకండి. వ్యాపారంలో మీ యొక్క అంచనాలు నిజమవుతాయి. మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించగలుగుతారు. మంచి లాభాలు కూడా సంపాదించగలుగుతారు. అయితే కొన్ని సందర్భాల్లో కుంభరాశి వ్యక్తులు ఏం చేస్తుంటారంటే సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేస్తారు. కానీ దీనివల్ల నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. అలాగే భూముల విలువ పెరగటం వల్ల ధనవంతులయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వంశ పారంపర్యంగా మీకు వచ్చిన భూములు ఏవైతే ఉన్నాయో వాటి విలువ పెరుగుతుంది. దీని కారణంగా ధనవంతులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా కొంతమంది కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో వివాహానంతర జీవితం చాలా అద్భుతంగా సాగిపోతుందని చెప్పుకోవాలి. వివాహానికి ముందు కంటే కూడా వివాహానంతరం కుంభరాశి వారు చాలా సానుకూలమైన ఫలితాలనైతే చూస్తారు. అయితే కొంతమంది కుంభరాశి వ్యక్తులు చిన్న చిన్న సమస్యలను చూసి, అంటే చిన్న చిన్న సమస్యలని భూతద్దంలో చూస్తూ వాటిని పెద్దగా భావించి నిరాశ నిస్పృహలకి లోనవుతూ ఉంటారు. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. ఆ విషయాన్ని గమనించాలి. సమస్యలు ఎదురైనప్పుడు నిరాశ నిస్పృహలకి లోను కాకుండా మీరు తెలివితేటలు ప్రదర్శించి చాకచక్యంతో నిర్ణయాలు తీసుకోండి. మంచి చెడులను బేరీజు వేసుకుని పరిస్థితులను మీరు అంచనా వేసి ముందుకు సాగటం వల్ల మీరు జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఫలితాలను చూస్తారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఈ రాశిలో జన్మించడం వీరి యొక్క అదృష్టమని చెప్పుకోవాలి, పూర్వజన్మ సుకృతమని చెప్పుకోవాలి. ఎందుకంటే మిగిలిన రాశులతో పోలిస్తే వీరి యొక్క జీవితంలో అదృష్టకర ఫలితాలు అధికంగానే ఉంటాయని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా వీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక శని భగవానుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో నిందించకూడదు. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. కొంతమంది ఏం చేస్తుంటారంటే కొన్ని కొన్ని సమస్యలు కలిగినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు శని భగవానుణ్ణి నిందిస్తూ ఉంటారు. ఈ విధంగా నిందించడం ద్వారా ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి మీరు గురి కావలసి వస్తుంది. శని ఆశీస్సులు నిరంతరం మీ పైన ఉంటేనే మీరు జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ కాగలుగుతారు. కాబట్టి నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఆలయానికి వెళ్లిన ప్రతిసారి శని భగవానుడికి కూడా దీపారాధన చేయండి, శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని వస్త్రాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారికి 70 ఏళ్ల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో వారికి సంతానం కారణంగా చిన్న చిన్న సమస్యలు తలెత్తినా సరే, అలాగే చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా సరే వారి యొక్క జీవితంలో వారు తీసుకునే కొన్ని నిర్ణయాల కారణంగా మీరు పలువురిలో ప్రశంసలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా 50-60 ఏళ్లు దాటిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి ఉదర సంబంధిత అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు కలిగిన సమయంలో అయినా సరే సమస్య తీవ్రత పెరగకముందే మీరు నిర్ణయం తీసుకుని ఆ సమస్యకి తగిన పరిష్కారాన్ని అన్వేషించడం చాలా ఉత్తమం. అంటే మీరు చికిత్స తీసుకోవటం లేదా హోమ్ రెమెడీస్ పాటించటం, ఇటువంటి పనులు చేయటం ద్వారా ఆ సమస్య తీవ్రతను మీకు మీరుగా తగ్గించుకోగలుగుతారు. అలాగే కుంభరాశి వారు వారి యొక్క సంతానం కారణంగా గర్వంగా తల ఎత్తుకునే రోజులు కూడా వారి యొక్క జీవితంలో ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వ్యాపార కూడలి అద్దెకివ్వాలి అనుకున్న వారు మాత్రం నష్టపోయే ప్రమాదం ఉంటుంది. అయితే మీరు ఇటువంటి నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం నిందలు, ఆరోపణలు కూడా వీరి యొక్క లైఫ్లో అధికంగానే ఉంటాయి. అటువంటి బాధలు, నిందలు, ఆరోపణల సమయంలో మీరు శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి, హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కుంభరాశి వారు ఎక్కువగా రాణించగలుగుతారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే కుంభరాశివారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించడంతో పాటు శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. మీకు తోచినంతలో పేదలకు సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూస్తారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.